వస్తున్నా వస్తున్నా ఆగరా వస్తున్నా ఆగరా వస్తున్నా ఆగరా, గట్టి పట్టుకో గట్టి పట్టుకో వస్తున్నా. ఆగురా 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 ఆగురా.
బాబాయ్ భలే పడదుగా బాబాయ్ ఇది.
అవును కదరా అదృష్టవంతుడు నువ్వు. పైకి వారా పైకి వారా. రే రే ఉన్నాను ఉన్నాను.
గాలి ఉందిలే, గాలి ఉందిలే, గాలి గాలి
నేను కిందికి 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 రా, తెగిపోయాయి కదరా. ఆగా. Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు నేను చేపలు పడదామని చెప్పేసి ఇక్కడ శైలు వాళ్ళ ఊరి దగ్గర ఇంతమంది మీకు ఇక చూడండి, ఇక్కడ పెద్ద ఫ్లైఓవర్ కనిపిస్తుంది చూడండి. ఈ ఫ్లైఓవర్ మీద నుంచి ఇదంతా కృష్ణానది బ్యాక్ సైడ్ వాటర్ అని చెప్పేసి శ్రీశైలం డ్యామ్ వాటర్ అని చెప్పేసి చెప్పిన చూడండి, ఇదే అనమాట. ఇప్పుడు వాటర్ మొత్తం చాలా వరకు తగ్గిపోయినాయి, అంటే నది మొత్తం ఎండిపోయింది, అక్కడ లోపలికి వెళ్ళిపోయింది, చాలా లోపలికి వెళ్ళిపోయినాయి. ఇప్పుడైతే పైనుంచి వచ్చే వాటర్ మామూలుగా వస్తున్నాయి. ఇంకా ఈ గుంతలు అనమాట, ఇక్కడ ఒక గుంత పెద్ద గుంత, ఇక్కడ ఒక గుంత పెద్ద గుంత, రెండు గుంతలు ఉన్నాయి. ఇందులోన ఇప్పుడు శైలు వాళ్ళ ఇంటి దగ్గర ఒక మామ ఉంటా, అంటే వాళ్ళ బాబాయ్ ఉంటాడు. వాళ్ళ బాబాయ్ దగ్గర నేను ఒక వల కట్టించిన. ఆ వల ఇంటి అంటే ఇక్కడ ఇప్పుడు కొత్తగా ఇడికే తీసుకొచ్చిన అనమాట. ఈ వలని ఇక్కడ ఒకసారి చూద్దాము, తీసుకొచ్చి వేసి చూద్దాము, ఏమైనా కూరకు పడతాయని చెప్పేసి తీసుకొచ్చిన అనమాట వలని. ఇప్పుడైతే ఇక్కడ వలని వేస్తా, వేసి ఒక ఇప్పుడైతే త్రీ థర్టీ అట్లా అవుతుంది, ఒక ఫైవ్ థర్టీ సిక్స్ లోపు తీసేస్తా. ఒక టూ అవర్స్ అట్లా ఉంచేసి చూద్దాం ఎన్ని చేపలు పడతాయేమో ఒకసారి చూద్దాము. ఒకసారి వల కూడా చేస్తా చూడండి. మామ అయితే మంచిగా కట్టిండు. అంటే మేము కూడా ఇంటి దగ్గర మా మాకు కూడా కట్టడానికి వస్తుంది కదా, మేము కూడా కట్టేవాళ్ళము. కానీ అట్లా కొంచెం మామ డిఫరెంట్గా కొంచెం పూసలు వేసి జర మంచిగా కట్టిన అనమాట. ఒకసారి చూపిస్తా చూడండి మీకు. అంటే చేపలు పట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ మీకు ఈజీగా అర్థమైపోతుంది, బాగుందని చెప్పేసి ఒకసారి చూపిస్తాడు. నేను వాళ్ళ ఇప్పుడే కొత్త వాళ్ళ ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. అంటే ఓపెన్ చేస్తున్నా అంటే వాటర్ ఇప్పుడే చేపలు పట్టడానికి అన్ని తీసుకొచ్చేసిన చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే వల మొత్తం అయితే సంచుల నుంచి ఇప్పుడే తీసిన. ఈ వలని ఫస్ట్ నేనే అనమాట వాటర్లో వేయడం, నేను నేనే కట్టించిన మామ దగ్గర. ఇది చూడండి ఈ వలని అంటే మామూలుగా అందరు కట్టినట్టు కట్టిండు, కాకపోతే మామ కొద్దిగా స్పెషల్గా ఏం చేసిండంటే ఇది చిన్న వల కదా, సరిగ్గా కిందికి గుంజరా అట్లే పైకోరా, ఆగా కొంచెం పైకి లేపురే గుంజకు అట్లే ఆగాగు. వస్తున్నా వస్తున్నా ఆగరా వస్తున్నా ఆగరా వస్తున్నా ఆగరా, గట్టి పట్టుకో గట్టి పట్టుకో వస్తున్నా. ఆగురా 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 ఆగురా.
బాబాయ్ భలే పడదుగా బాబాయ్ ఇది.
అవును కదరా అదృష్టవంతుడు నువ్వు. పైకి వారా పైకి వారా. రే రే ఉన్నాను ఉన్నాను.
గాలి ఉందిలే, గాలి ఉందిలే, గాలి గాలి
నేను కిందికి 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 రా, తెగిపోయాయి కదరా. ఆగా గురు అడిగా సజ్జి తీసుకురాపో.
సెలవు సెలవులో పెడతా ఇట్లా అవతలకి పంపా.
నేను పట్టుకుంటా కానీ నువ్వు సజ్జి తీసుకురాపో సజ్జి తీసుకురాపో. అదే కాలు కాలుకు గాలం. ఇక చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీద అయితే వీడు ఇప్పుడే ఇట్లా గాలం వేసిండు. గాలం వేసి ఇట్లా తీయంగానే చూడండి పెద్ద చేప పడ్డది. ఓకే టూ కేజీస్ దగ్గర ఉంటుంది ఇది. వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు ఇక. సజ్జి తీసుకుని అడిగిపోతున్నాడు చూడు. వాడు ఇప్పుడే నేను వల అయిపోతుంటే నీళ్ళలో దుంకి స్నానం చేసిండు. స్నానం చేసి గాలం వేసి ఫస్ట్ ఫస్ట్ వాడికి పెద్ద చేప పడ్డది వాడికి.
గాలం తీయమందిగా ఊడిపోయింది, కొద్దిగా అంటే వెళ్ళిపోయేది. మొత్తం అయితే గడ్డకు లాగేసినాడు ఇంత పెద్ద చేపని చూడండి.
ఎంత ఉంటుంది బాబాయ్ అది?
ఆ కేజీ పైనే ఉంటుంది రా. అడబెట్టు పట్టుకో, ఒకసారి చూపిస్తాను నిన్ను వీడియోలో. అడబెట్టు, అని సంచి పెట్టు, సంచి పెట్టరా, సంచి సైడ్కి పెట్టరా. నువ్వు పట్టుకో చేప, నువ్వు గట్టిగా పట్టుకో, వీడియో తీస్తాము. ఆగా అట్లా కాదురా, అట్లా కాదురా. ఆగు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి వీడు పట్టిన చేప, ఇప్పుడే పట్టిడు చేప. గాలి వేస్తే ఫస్ట్ టైం ఫస్ట్ టైం వీడికి ఇంత పెద్ద చేప పడ్డది. వీడి ఆనందానికి హద్దులు లేవు ఇక. సరే వేసేసారా సంచిలో ఇక వేసేయ్. ఓకే ఇంకా పెట్టేసే రాయి, పెద్ద రాయి పెట్టేసారు పెట్టు.
నీళ్ళు లేదునా?
వద్దురా వద్దురా వద్దురా, ఇదే గడ్డనే పెట్టరా, ఇంకా ఎక్కడ పోదు అది. రాయి పెద్ద రాయి పెట్టు, అది కాదురా ఈ రాయి పెట్టు. ఇగో ఇగో అది మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. రాయి చేసేయి, అది లెక్క. ఇంకా మళ్ళీ గుచ్చేసేయి గాలం, నేను మళ్ళీ చేసిస్తా.
అది బాబాయ్ మళ్ళీ అడగడు బాబాయ్. నేను అది చిన్న షాప్ అనుకున్నా ప్రతాప్ రాజా.
సరే సరే కానీ కానీ ఇంకా ఇదే అనమాట. వీడు ఫుల్ హ్యాపీ మొత్తం మీద. మనం పోయి మళ్ళీ చిన్న వల్ల అవుతాం పోయి. మళ్ళీ మన వాళ్ళ దగ్గరకు వచ్చేసినాము. ఇది అనమాట. ఇది ఇక్కడ మామ ఇక్కడ పూసలు కట్టిండు. ఈ పూసలు కట్టడం వల్ల కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది కదా, ఈ వెయిట్ వల్ల కిందికి వెళ్తుంది వల్ల మంచిగా ఉంటుంది అని చెప్పేసి. పూసలు లేకపోతే కొంచెం వల్ల పైకి వచ్చే అవకాశం ఉంది. మనోడు మళ్ళీ గాలం వేస్తున్నాడు. నేను ఈ వల వేసి అతని దగ్గరికి వెళ్తాను. ఇంకా ఫ్రెండ్స్ మొత్తం అయితే అక్కడ వల వేసేసిన అటు సైడు వల వేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. వల వేసి మనోడు గాలం తీసుకొచ్చిండు కదా, గాలం దగ్గరికి వచ్చిన అప్పుడు మావాడు ఏంగానే ఒక చేప పడ్డది. అది జర గట్టి చేపనే పడ్డది, ఒక కేజీ పైన ఉంటుంది. ఏంగానే పడ్డది. తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పైన అయింది, ఒక్క చేప లేదు. అది అదృష్టం అనుకోవాలి ఇంకా అంది ఏంగానే పడ్డది. అక్కడ గడ్డను ఉంటే వేయడానికి సరిగా వస్తలేదు, గాలికి గాలం సరిగా వేయడానికి వస్తలేదు అని చెప్పి ఇక్కడ లోపలికి వచ్చినాము. ఇదో చిన్న గుట్టలాగా ఉంటుంది మధ్యలో, నీళ్ళ మధ్యలో. ఇక్కడ వచ్చినాము. ఇక్కడ కూడా ఏం పడతలేదు. కాసేపు ఉండాలి, ఇంకా ఒక వన్ అవర్ ఉండి అవలం కూడా తీసుకొని పోదాం, చూద్దాం ఏమన్నా పడతామో చేపలు. అవి కలుపుకొని కూర వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మంచిగా చూపి తిప్పు, ఇట్లా తిప్పు. అది అనమాట. ఈ గాలానికి పడ్డ పెద్ద చేప, పెద్ద ఫస్ట్ పడ్డ చేప. తర్వాత ఇదిగోండి ఈ మూడు చిన్న చిన్నవి పడ్డాయి. తర్వాత మనం వేసిన చిన్న వాళ్ళ చేపలకి చిన్న చిన్నవి కొన్నే పడ్డాయి. తీసినాక చూపిస్తా. చిరుతల్లి చేప మమ్మీ
ఈడ పడ్డది.
దగ్గర కట్టు, ఏమ ఏమన్నా ఏమన్నా దగ్గర కట్టు, దగ్గర కట్టు, దగ్గర కట్టు. చిరుతల్లి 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 పట్టుకోపోరా మమ్మీ, పట్టుకోపోరా పోరా మమ్మీ.
రా దివ్య, అనుకున్నా.
మా పండుగనికి మస్తు ధైర్యం ఉంది.
మంచిగా పట్టుకో చేప, పొడుగు పట్టుకోరా, పొడుగు పట్టుకో, ఇల్లు పట్టుకో, అది గట్ట పట్టుకో, చక్కగా పట్టుకో చేతులు. అయినా ఆమె చేప ఆడుకుని అసలు
నువ్వు అటు చూపి
ఇట్లా సో ఇట్లా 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 ఆడుకోవాలి చేప. నీ గల్లం కూడా అడగలేకేం తెలుస్తుంది.
పో మమ్మీ, మమ్మీ పట్టుకోరా మమ్మీ. మా చిరుతల్లి చూస్తుంది. ఓకే మొత్తం అయితే ఇది షికారి అలా. ఏమో శైలి ఇప్పటిదాకా పండుకున్నట్టునా? ఫుల్ రెస్ట్ చేసుకుంటున్నావుగా
అలా చిన్నటివి
శైలి. ఇప్పుడు చేపలు పట్టుకొచ్చిన చెప్పి బయటకు వచ్చి చూస్తుంది.
అన్ని
అన్నీ తీయాలి, చిన్న చేపలు అన్నీ తీయాలి ఇంకా.
బంగారు తీగమ్మా, బంగారు తీగ పెద్దగా.
సరే ఇంకా యాదో చేప పట్టరా పాడు, మొత్తం కడిగేసి దాన్ని క్లీన్ చేసి వండుడే ఇంకా.
రెండు తినడే వండుడే.